గ్రామాభివృద్ధికి సహకరించే నాయకులకు ఓటు వేసి పట్టం కట్టాలని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కాస పుష్ప కిష్టయ్యకు మద్దతుగా రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తోట కమలాకర్ రెడ్డి మాట్లాడుతూ మాయమాటలు చెప్పి మోసం చేసే నాయకులను నమ్మి ప్రజలు మోసపోవద్దన్నారు. గతంలో ఏనాడు మిరుదొడ్డి అభివృద్ధికి కృషి చేయని నాయకులు మేమే అభివృద్ధి చేస్తామని మాట్లాడడం సిగ్గుచేటని ఎంపీ రఘునందనరావుపై ఘాటుగా విమర్శలు చేశారు. గ్రామ అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం కృషి చేసే కాస పుష్ప కిష్టయ్యకు ఓటు వేసి పంచాయతీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు సూచించారు. దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సహకారంతో మిరుదొడ్డి గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని సర్పంచ్ అభ్యర్థి కాస పుష్ప కిష్టయ్య ప్రజలకు విన్నవించారు.
గారికి మీ అమూల్యమైన ఓటు వేసి.
ఎంపీటీసీని అయితా అని చెప్పేసి ఆశ కూడా ఆయనకి ఏ ఒక్క రోజు కూడా లేకుండే. ఇంతకుముందు ఆయన మాట్లాడేటప్పుడు చెప్పిండు, నాకు నలుగురు పిల్లలు, నలుగురు పిల్లలు ఉంటే పోటీ చేసేటువంటి అవకాశం లేదని చెప్పేసి ఎప్పుడో తెలుసు. అసలు నాకు అవకాశం వస్తుంది అనేటువంటి ఆశ కూడా ఆయనకు లేకుండే. అయినా కూడా ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఊర్లో జరిగినటువంటి ప్రతి అభివృద్ధి పనిలో ఇలా కిష్టన్న కష్టం ఉన్నది. దీన్ని ఎవరైనా కాదంటారా అవునంటారా? ఒక్కసారి ఈడ ఉన్నటువంటి అక్క చెల్లెల్ని ఆలోచించుకోవాలి. ఇలా బడులు కట్టినా, గుడులు కట్టినా, స్కూళ్ళు కట్టినా, కాలేజీలు కట్టినా, గ్రామ పంచాయతీ కట్టినా, మండల ఆఫీసులు కట్టినా కూడా ముత్యం రెడ్డి కాలం నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు కూడా కాసకిష్టన్న ప్రతి పనిలో ఎమ్మెల్యే దగ్గరికి పోయిండు, ఎంపీల దగ్గరికి పోయిండు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల దగ్గరికి పోయిండు, దండం పెట్టిండు, వాళ్ళని బతిలాడి గదవ పట్టుకొని కడుపులో తలపెట్టి ఈ గ్రామానికి నిధులు రావాలి, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి ప్రతిరోజు తహతహలాడినటువంటి వ్యక్తి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, కాసకిష్టే అనేటువంటి వ్యక్తి ఎవరిని కూడా చిన్నపిల్లల్ని కానీ పెద్దలను కానీ ఎవరిని ఒక మాట నోరు తెరిచి మాట అన్నటువంటి వ్యక్తి కాదు. ఆయన ఎవరిది కూడా గుంజుకొని తినాలనో లేకపోతే ఒకరిని మోసం చేయాలనో ఇంకొకరికి అన్యాయం చేయాలనో అటువంటి ఉన్నటువంటి మనిషి కాదు. వీలైతే సాయం చేయాలి, చాతనైతే సహాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ముందుకు నడుస్తున్నటువంటి వ్యక్తి. మనం గతంలో చూసినాం, ఈ ఊరుకు సంబంధించినటువంటి ఏ కార్యక్రమం తీసుకున్నా, ఏ మంచి పని తీసుకున్నా కూడా కాసకిష్టన్న లేని పని ఏదన్నా ఉంటే మిగతా అభ్యర్థులు ఎవరైనా దూయిస్తారేమో, దూయిస్తే ఈ రోజు వాళ్ళకందరికీ కూడా నేను ఈ సభాముఖంగా చెప్తా ఉన్నాం, ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రతి పనిలో కూడా కాసకిష్టన్న కష్టం ఉన్నది కాబట్టి ఇన్ని రోజులైన స్వార్థంతోటో లేకపోతే అవకాశవాదంతోటో చేయలేదు. ఏ పార్టీలో పనిచేసినప్పటికీ కూడా ఆయన ప్రజల కోసమే పనిచేసిండు, ఈ మిరుదొడ్డి గ్రామం కోసమే పనిచేసిండు తప్ప వేరే తన కుటుంబం కోసమో లేకపోతే తన పిల్లల కోసమో పనిచేయలే.
ఈరోజు నేను మీ ముందుకు వస్తున్నా, మీ ముందుకు వస్తున్నా. బ్యాటు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని మీ అందరినీ ప్రార్థిస్తున్నా. ఇది నేను ఎప్పుడు ఎప్పుడు కూడా నాకు అవకాశం రాలేదు. నేను అవకాశం కొరకు ఎప్పుడు తప్పించలేదు. నేను ఒకే ఒక్కసారి ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఈ ముగ్గురు పిల్లల్ని తీసేసింది కాబట్టి నేను మీ ముందుకు వచ్చి నాకు ఈ ఊరుకు సేవ చేయాలని నాకు ఒక కోరిక పుట్టింది. నాకు నలుగురు పిల్లలు, నా పిల్లల పెళ్లిలు అన్ని చేసినాయి. నేను స్వార్థపరుని కాదు. ఒక కొంతమంది స్వార్థపరులు నన్ను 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 ఏదో చేయాలని మాయ మాటలతోని ముందుకొస్తారు. అవ్వలారా, అక్కల్లారా, మీ కడుపులో పెట్టుకొని నన్ను కాపాడుకునే బాధ్యత మీ ముందుంది, మీ ముందుంది. నేను ఈ ఊరికి ఏదో చేయాలని నాకు కోరిక ఉంది. నేను అది చేసి చూపిస్తా. మీ ఊర్లే, ఈ ఊర్లే నేను సర్పంచ్ పదవి ఎట్టుండాలో అదే రకం తీర్చిదిద్దుతా అని శపథం చేస్తున్నా. ఇది నా మనవి. ఇంతటితో నేను ముగించుకుంటున్నా.